అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ సందీప్ పంచకర్ల, భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్, janasena party. కేవలం వంద కోట్ల హిందువులు మాత్రమే కాదు, ఒక మతాన్ని నమ్మి ఎంతో పవిత్రంగా ఆచరించే ప్రతి ఒక్కళ్ళు కూడా బాధపడి ఆలోచించాల్సిన రోజు వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో దేశ విదేశాల నుంచి హిందూ భక్తులు ఎంతో పవిత్రంగా భావించి వాళ్ళ బాధల్ని, వాళ్ళ ఇబ్బందుల్ని ఆ కలియుగ దేవమైన వెంకటేశ్వర స్వామి వద్ద చెప్పుకుని ఆయన నుంచి వచ్చే, ఆయన ద్వారా ఇచ్చే లడ్డూ ప్రసాదాన్ని ఎంతో పవిత్రంగా భావించి ఇంటికి తీసుకెళ్లి కుటుంబంలో వాళ్ళు తిని దాంతోపాటు చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా పంచే ప్రసాదం మన తిరుపతి దేవస్థానం ఇచ్చే లడ్డూ ప్రసాదం. మరి ఈ రోజు అలాంటి లడ్డూ ప్రసాదంలో వైసీపీ ప్రభుత్వ పాలనలో నియమించిన పాలక మండలి తీసుకున్న ఒక నిర్ణయం వల్ల కేవలం స్వచ్ఛమైన ఆవు నెయ్యి వాడాల్సిన చోట ధర తక్కువకు వస్తుందనా లేదు వాళ్ళ కమిషన్ కోసం అన్న విషయం పక్కన పెడితే సస్పెక్టెడ్ అడల్టరేషన్స్ జరిగినాయి. దాంట్లో ఫిష్ ఆయిల్, బీఫ్ టాలో మరియు లార్డ్ అంటే పంది కొవ్వుతో చేసిన వచ్చే నూనె ద్వారా చేసిన వస్తువుల్ని ఆ లడ్డూ తయారీలో వాడారని తెలుసుకున్నాక ప్రతి ఒక్క హిందువు, అదేవిధంగా ప్రతి ఒక్క భారతీయుడు ఎంతో బాధకు గురయ్యాం. కేవలం ఈరోజు లడ్డూ ప్రసాదంగా తీసుకున్న వాళ్ళు మాత్రమే కాదండి, జనవరి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అయోధ్యలో జరిగిన శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ రోజు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి లక్ష లడ్డూల్ని ప్రసాదం కింద అక్కడికి పంపించడం జరిగింది. కొన్ని కోట్లాది మంది భక్తులు ఆ లడ్డూ ప్రసాదాన్ని, తిరుపతి నుంచి వచ్చిన లడ్డూ ప్రసాదాన్ని చాలా పవిత్రంగా దాన్ని స్వీకరించారు. నేను ఈ సంఘటనని ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో జరిగిన సిపాయి మ్యూటినీ అంటే సిపాయిల యొక్క తిరుగుబాటుతో నేను పోలుస్తాను. ఎందుకంటే అప్పుడు కూడా అంతే, బ్రిటిషర్లు ఈస్ట్ ఇండియా కంపెనీ రూపంలో మన భారతదేశంలో ప్రవేశించి మన సైనికుల్ని వాళ్ళ యుద్ధాల కోసం వాడుకుని ఆ సందర్భంలో వాళ్ళు తయారు చేసిన ఒక ఒక గన్, ఒక రైఫిల్లో వాడే క్యాట్రిడ్జ్లో ఉండే లూబ్రికెంట్ని అప్పటి వరకు గ్రీజ్ ఉంటే దాన్ని తీసి పంది కొవ్వు మరియు బీఫ్ కొవ్వుతో చేసిన ఒక లూబ్రికెంట్ని వాడటం, దాన్ని మన సిపాయిలు నోట్లో పెట్టుకుని చింపి ఆ రైఫిల్లో ఫిల్ చేయడం అనే అంశాన్ని మన సిపాయిలు దాన్ని తిరుగుబాటు చేశారు. కేవలం ఎందుకంటే ముస్లింలు ఎంతో పవిత్రంగా భావించే ఖురాన్లో చెప్పిన అంశం కూడా మనం పోర్కును ముట్టుకోకూడదు అని. హిందువులందరూ కూడా మనం గోమాతని ఎంతో పవిత్రంగా మన ఇంట్లో ఒక వ్యక్తిలా, తల్లిలా భావిస్తాం. అలాంటి వాటి నుంచి, జంతువుల నుంచి హింసించి తీసిన ఒక కొవ్వుని వాళ్ళ నోట్లో పెట్టుకుని చింపి రైఫిల్లో వేయాలనే విషయం అంశం తెలిసినప్పుడు వాళ్ళందరూ తిరుగుబాటు చేశారు. ఎంతో మంది మహనీయులు వాళ్ళ ప్రాణాలను అర్పించారు. మరి తిరిగి ఈ వైసీపీ బ్రిటిష్ పాలన హయాంలో కూడా అలాంటి సంఘటనే ఇప్పుడు పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇచ్చే లడ్డూ విషయంలో కూడా జరిగింది. అలాంటి లడ్డూలో ఫిష్ ఆయిల్, బీఫ్ టాలో మరియు పంది కొవ్వుకు సంబంధించిన పదార్థాలు, ఇంగ్రీడియంట్స్ కనిపించినాయి అని చెప్పని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో తెలిసాక ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క భారతీయుడు తిరగబడాల్సిన రోజు వచ్చింది. ఈరోజు Pawan Kalyan గారు ఒక నినాదాన్ని ఇచ్చారు, సనాతన ధర్మ రక్షణ బోర్డు రావాలి, దేశవ్యాప్తంగా ఉన్న హిందూ ఆలయాలు, మన హిందూ ధర్మాలు, సనాతన ధర్మం కాపాడాలంటే కనుక నేషనల్ లెవెల్లో సనాతన ధర్మ రక్షణ బోర్డు ఒకటి రావాలి, వాళ్ళు ఇలాంటి తప్పులపైన చర్యలు తీసుకోవాలని చెప్పి Pawan Kalyan గారు కోరుకుంటున్నారు. ఒక భారతీయుడుగా, ఒక హిందువుగా మరియు ఇతర మతాల్ని గౌరవించే వ్యక్తిగా నేను తప్పకుండా సనాతన ధర్మ రక్షణ బోర్డు రావాల్సిందే అని చెప్పని Pawan Kalyan గారు చెప్పిన మాటని నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నాను. ఇది దేశ ప్రధాని మరియు దేశ నాయకులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. వైసీపీ హయాంలో జరిగిన తప్పు పైన ఎంక్వైరీ జరగాలి. ఎందుకంటే ఈరోజు స్వామివారిని అపవిత్రం చేసి వచ్చిన భక్తుల మనోభావాలు ఈరోజు నాతో సహా మీతో సహా ప్రతి ఒక్కళ్ళం గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ లడ్డూ ప్రసాదాలు ఎంతో పవిత్రంగా స్వీకరించిన వాళ్ళమే. మన అందరితో కూడా తప్పు చేయించిన వ్యక్తి, తప్పు చేయించిన పార్టీ వైసీపీ పార్టీ. ఈరోజు వాళ్ళు చేసిన తప్పు ఊరికే పోదు. అలా అని చెప్పని దేవుడి పైన వదిలేద్దామంటే కుదరదు. మన చట్టాల రీత్యా కూడా శిక్షించాల్సిన అంశాలు కూడా మనం శిక్షించి తీరాల్సిందే. దీంట్లో వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే జూలైలో వచ్చింది కొత్త కూటమి ప్రభుత్వమే కదా, వీళ్ళ హయాంలో కూడా జరిగింది కదా అని చెప్పి అంటున్నారు. అయ్యే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎప్పటి నుంచో కూడా మనకి నందిని నెయ్యి ఎంత క్వాలిటీగా వేసిన నెయ్యిని కాదని మీరు తక్కువ ధరకు కోట్ చేశారని చెప్పనా, లేదు మీకు తెలిసిన వాళ్ళనా, లేదో లోపాయకారం ఒప్పందం ఉన్న విషయం పక్కన పెడితే ప్రీమియర్ మరియు ఆల్ఫా అనే ఒక రెండు కంపెనీలకి మీరు నెయ్యి సప్లై చేసే కాంట్రాక్ట్ ఇచ్చారు. అప్పటి నుంచి తీసుకున్న డెసిషన్ ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ వచ్చింది. మరి ఎప్పుడైతే జూన్ పద్నాలుగున ఈ కూటమి ప్రభుత్వం ఫామ్ అయిపోయినాక జూన్ పద్నాలుగున శ్యామలరావు గారు మీకు ఆ ఉన్న ఈవో పొజిషన్ని ఈ కూటమి ప్రభుత్వంలో స్వీకరించడం, వారు అర్చకులతో కానివ్వండి, లేదు ప్రసాదం చేసే వాళ్ళతో కానివ్వండి, వాళ్ళందరితో చర్చించినప్పుడు లడ్డూ క్వాలిటీ ఎందుకు బాగోట్లేదు అనే విషయంపై మాట్లాడినప్పుడు మనం ఎప్పటి నుంచో కొన్ని తరతరాలుగా ఈ లడ్డూ ప్రసాదం తయారు చేస్తూ వచ్చాం, ఎప్పుడు తప్పు జరగలేదు, ఇప్పుడు ఎందుకు తప్పు జరుగుతుందనే విషయంపైన వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు దీంట్లో వాడే వస్తువుల్లో మార్పు రావడం వల్లే ఈ తప్పు జరిగిందని చెప్పే విషయం తెలుసుకున్నప్పుడు ఆ గతంలో ఇచ్చిన లడ్డూని తీసుకెళ్లి జూలై పదిహేడు తారీఖున ఆ లడ్డూని శాంపులింగ్ పంపించినప్పుడు జూలై ఇరవై మూడు తారీఖున వచ్చిన ల్యాబ్ రిపోర్ట్ ప్రకారం వాళ్ళకి తెలిసిన అంశం ఏంటంటే ఈ నాసిరకమైన పదార్థాలు వాడటం వల్లే దీంట్లో వచ్చిన విషయాన్ని మీకు దేశ ప్రజలకు బహిర్గతం అయింది. మరి ఇప్పటికైనా సరే ప్రతి ఒక్కళ్ళు మేల్కొని దీనిపైన వాళ్ళ గొంతును వినిపించకపోతే మనం అపవిత్రులు అవుతాం. తెలిసినప్పుడు కూడా మన గొంతు ఎత్తకపోతే, సనాతన ధర్మ రక్షణ బోర్డు కావాలి అని మనం అడగకపోతే, ఇలాంటి తప్పు చేసిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని మనం అడగ అడగకపోతే తెలిసి కూడా మనం తప్పు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు ఇంకొక పది మందికి చేరే విధంగా దేశవ్యాప్తంగా హిందూ ఆలయాలన్నింటినీ కూడా మనకి పాలకుల నుంచి తిరిగి మళ్ళీ సనాతన ధర్మ రక్షణ బోర్డు కింద వచ్చే విధంగా మనం అందరం కూడా గొంతు కలుపుతామని చెప్పి నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.